ఏపీకి ప్రత్యేక హోదా కోసం అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ పోరాడుతూనే ఉన్నారు. ప్రజలతో పాటు జనసేన అధినేత Pawan Kalyan ఈ పోరాటానికి ముందు అడుగు వేసి ఏపీకి ప్రత్యేక హోదా ఖచ్చితంగా ఇవ్వాలని పోరాటం చేశారు. కేవలం Pawan Kalyan మాత్రమే కాకుండా ys Jagan కూడా ప్రత్యేక హోదా కోసం పోరాటం చేస్తున్నారు. ఇటీవలే విశాఖలో జరిగిన ప్రత్యేక హోదా పోరాటానికి పవన్, జగన్ తమ పూర్తి మద్దతుని తెలిపారు. ప్రత్యేక హోదా కోసం ఏపీ ప్రభుత్వాన్ని ఎంత ప్రశ్నించినా ఫలితం లేకుండా పోయింది. దాంతో ఇప్పుడు ఏపీకి ప్రత్యేక హోదా తెచ్చేందుకు Pawan Kalyan, YS Jagan కలవబోతున్నారట. ఇప్పటికే Pawan Kalyan తన సభల ద్వారా ప్రత్యేక హోదా కావాలని కేంద్రంపై పోరాటాన్ని చేశారు. అలాగే ప్రత్యేక హోదా వచ్చే వరకు వెనక్కి తగ్గేదే లేదని కూడా స్పష్టం చేశాడు. యువతను కూడా ప్రత్యేక హోదా సాధించే పోరాటం చేయాలని కోరాడు. అలాగే YS Jagan కూడా చంద్రబాబు పాలనను తప్పుపట్టారు. ఆయన చేస్తుంది అసలు ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడడం లేదని, బాబు పాలన ఫెయిల్ అయిందని, చంద్రబాబు చేస్తున్న ద్రోహం ప్రజలు పసిగట్టారు అని వైఎస్ చాలా సభలో చెప్పారు. ఇక పవన్, జగన్ కలిసి రాష్ట్రంలో కొత్త ట్రెండ్ తీసుకురానున్నారని కొందరు నేతలు అంటున్నారు. ప్రభుత్వ తీరుపై ఇప్పటికే ప్రజల్లో నమ్మకం పోయింది. గత ఎన్నికల్లో పవన్ బీజేపీ, టీడీపీకి మద్దతిచ్చిన విషయం తెలిసిందే. ఇప్పుడు వీరిద్దరూ కలిసి రాష్ట్ర రాజకీయాలను మారుస్తారని రాజకీయ పండితులు అంటున్నారు. అందుకే ఈ నెల 28న ప్రత్యేక హోదా కోసం పవన్, జగన్ ఫస్ట్ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారట. ఈ మీటింగ్లో పలు ఆసక్తికర విషయాలు మాట్లాడుకుంటారని టాక్ వినిపిస్తోంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.